ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 13వ వచనము.
నన్ను బలపరచువాని యందే నేను సమస్తము చేయగలను. ఎవరి యందంట? మన దేవుడైన యెహోవా మనల్ని బలపరచడం ద్వారానే మనం సమస్తము కూడా చేయగలుగుతా ఉంటాం. దేవాది దేవుడైన నజరేయుడైన యేసు ఆయన మనం బలపరిచినప్పుడు మాత్రమే మనం సమస్తము కూడా చేయగలుగుతాం. నీ స్వభావాన్ని చంపేసుకోగలుగుతావు, నా స్వభావాన్ని చంపేసుకోగలుగుతావు, మన యొక్క పితరుల యొక్క ఏదైతే పారంపరాచారాలు ఉన్నాయో అన్నింటిని విడిచిపెట్టగలుగుతాం. తర్వాత మనం నూతన సృష్టిగా మారుతాం. అయితే నువ్వు మాట్లాడుతున్న ప్రతి మాట కూడా ఆశీర్వాదకరంగా ఇతరులకు ఉంటుంది. ఎలా ఉంటుందంటే నిన్ను బలపరచు అని అంటే నువ్వు సమస్తాన్ని చేయగలవు. అంటే ఇది చేయగలవు, ఇది చేయలేదని కాదు. ఎక్కడైతే ద్వారం మూసిపోయిందో అక్కడికి వెళ్ళి ద్వారం తెరుచుకుంటుందంటే ద్వారం తెరుచుకుంటుంది. ఇది నిజం. ఎందువల్లంటే ఎవరి వల్ల జరుగుతుందంట? మనల్ని బలపరచు అని అంటే మనం ఆ కార్యాన్ని చేయగలుగుతాం. మనం చేయట్లేదండి పని. కొన్నిసార్లు కొంతమందికి చెప్పినప్పుడు ఏమంటారంటే వాళ్ళు, ఇది అసాధ్యం, ఇది జరగదు అని. జరుగుతుంది, అక్కడ జరుగుతుంది. ఎలా జరిగిందంటే సేవకుడికి తెలీదు, ఆ జరిగినోడికి తెలీదు. ఎలా జరుగుతుందంటే మనం బలపరచు అని అంటూ మనం నమ్మకం ఉంచడం ద్వారా, ఆయన ద్వారా ఈ కార్యం జరుగుతుంది. అయితే అమ్మ, ఒక వారం రోజుల నుంచి మా సేవా జీవితంలో ఒక దాడి జరుగుతుంది. ఎందుకంటే మేము చీకటి మార్గాల్లో, చీకటిలో ఉన్న వాళ్ళ దగ్గరికి, బాగా బంధకంలో ఉన్న దగ్గరికి వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే, మనం పోరాడుతున్నది రక్త సంబంధ మనుషులతో కాదు, కానీ ఆకాశమందున్న వాయుమండలతోనూ దురాత్మ సమూహములతోనూ. అవతల వాడికి తెలియదు, కానీ సేవకుడు తెలుసుకోగలుగుతాడు. ఎందుకంటే పరిశుద్ధాత్మ దేవుడు బయలుపరుస్తాడు. అప్పుడు ఏం జరుగుతుందంటే అవతల నుంచి దాడి జరుగుతుంటుంది. ఏ మాత్రం సేవకుడు ఏమరపాటుగా ఉన్నా, ఆదమరపులో ఉన్నా సరే దాడి జరుగుతుంటుంది. అప్పుడు ఏముంటుంది, సేవకుడి శరీరం బలహీన పడుతుంటుంది. అయితే నేను ప్రార్థన చేస్తున్నాను, ప్రభువా తండ్రి నాయన అన్నప్పుడు దేవుడు మాట్లాడుతున్నాడంటే, యెహోవాయే నీ బలం. ఎవరంట? యెహోవాయే నీ బలం, నీ సంగతి నీకు అనవసరం. ఇప్పుడు నువ్వు పోరాడుతుంది బలవంతులతోనా? మహాబలవంతుడు నీకు బలాన్ని ఇచ్చాడు కాబట్టి నీ బలం యెహోవాయే కాబట్టి భయపడకు. అక్కడి నుంచి కాళ్ళు విరుగుతున్నాయి, కాళ్ళు విరిగి ఆడ బాధపడుతున్నాడు. ఎలా జరుగుతుందంటే ఇది యెహోవా మన బలమని మనం తెలుసుకున్నప్పుడు, అయ్యా యెహోవా ఏ నా బలమని ఒక ఆయన చెప్పారు. ఎవరు చెప్పారమ్మా? ఎవరు చెప్పారు? పరిశుద్ధ గ్రంథంలో యెహోవాయే నా బలం. ఎవరో కీర్తనకారుడైన దావీదు మహారాజు, ఆయన సేవకుడైన దావీదు మహారాజు ఏమంటున్నాడు? యెహోవాయే నా బలం. అందువల్ల ఏం చేశాడంటే ఎలుగుబంటి వచ్చినప్పుడు ఆయన చేతితో ఎలాగెళ్ళాడు? యెహోవాయే నా బలం.
సింహం వచ్చినప్పుడు ఎలాగెళ్ళాడు? యెహోవాయే నా బలము. గొలియాతు వచ్చినప్పుడు ఏమన్నాడు? యెహోవాయే నా బలం. జీవం గల దేవుడిని ఎదిరించడానికి ఎంత వాడు నువ్వు? ఎలా వెళ్ళాడు? యెహోవాయే నా బలం. ఈరోజు మీరు నేను నిలబడుతున్నామంటే సమస్యల ముందు కానీ, బంధకాల ముందు కానీ, బాధల ముందు కానీ యెహోవాయే నా బలం. ఆయన బలమైనప్పుడు ఆ మనిషికి ఎప్పుడు కూడా ఆటంకం రాదు, బాధ రాదు, వేదన వచ్చినప్పటికీ కూడా యెహోవాయే నా బలం అనుకున్నవాడు జయించి ముందుకెళ్తాడు. అమ్మ ఈరోజు చూడండి, మన దేవుడు ఎంత గొప్పవాడంటే అన్ని దారులు మూసుకుపోయినా సరే యెహోవాయే నా బలం అని నమ్మినప్పుడు నీ దారిని ఆయన తెరుస్తాడు. నాకు చెప్తున్న మాట, గత 3 రోజుల నుంచి 4 రోజుల నుంచి యెహోవాయే నీ బలము, యెహోవాయే నీ బలం అని దేవుడు చెప్తున్నాడు. చెప్తున్నప్పుడు నేను అదే మాట చెప్తున్నాను, యెహోవాయే నా బలం అన్నప్పుడు.